ఇల్లందు మాజీ మున్సిపల్ చైర్మన్ మడతా వెంకట్ గౌడ్ జన్మదిన వేడుకల సందర్భంగా ఆయన అభిమానులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేసి రక్తదానం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ చైర్మన్ దిండిగ రాజేందర్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
చూడండి ఒకసారి.
బెడ్లు ఖాళీగా ఉన్నాయి.
జిల్లా నాయకుడు, అదేవిధంగా ఇల్లెందు మున్సిపల్ కౌన్సిల్ మాజీ వైస్ చైర్మన్ శ్రీ మడత వెంకట గౌడ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు వారి యొక్క అభిమానులు ఈరోజు పెద్ద ఎత్తున వారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీనిలో నన్ను వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు ప్రజాహితంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు పండ్లు, పాలు పంపిణీ కార్యక్రమంతో పాటు దాదాపు ఒక 100 మంది యువకులు ఈరోజు రక్తదానం కూడా చేస్తున్నందుకు వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రక్తం ప్రతి వాళ్లకు అవసరం. యాక్సిడెంట్ కేసులలో కానీ లేకపోతే తలసేమియా బాధితులకు ఈరోజు రక్తం యొక్క డిమాండ్ బాగా ఉంది. ఆ కార్యక్రమం చేపట్టినందుకు మడత అభిమానులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా కేక్ కటింగ్ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలను వారు స్వయంగా రావాల్సి ఉండే కారణాంతరాల వలన రానందుకు ఈరోజు వీళ్ళతో పాటు కలిసి నేను కూడా పాల్గొనటం నాకు కూడా ఇది గర్వకారణంగా నేను.